బిజెపి పార్టీతోనే అభివృద్ధికి సాధ్యం. బనగానపల్లి నియోజకవర్గం BJP convener BV Subbareddy. Janata party కార్యాలయం నందు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి మరియు నంద్యాల జిల్లా అధ్యక్షుడు డాక్టర్ అభిరుచి మధు ఆదేశాల మేరకు 6 మండలాల అధ్యక్షత సమావేశమే పార్టీ అజెండా, పార్టీ అభివృద్ధి గురించి, నరేంద్ర మోదీ దేశ అభివృద్ధి గురించి చేసినటువంటి పథకాలు చర్చించుకుని బనగానపల్లె పట్టణ అధ్యక్షులుగా ఉప్పరి నారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకొని మరియు మండల కో కన్వీనర్గా వినోద్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో 6 మండల వ్యక్తులు పాల్గొని రాబో 9, 10, 11, 12 తేదీలలో దళిత వాడలో పైనుంచి వారితో మమేకమై దళిత వాడను శుభ్రపరచుట గురించి ఆలోచించవలసిన బాధ్యతలు తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లింగన్న, శివరాంరెడ్డి, మండల అధ్యక్షులు యాదగిరి, మండల అధ్యక్షులు హరికృష్ణ గౌడ్, శరత్, ఎస్సీ మోక్ష మాజీ జిల్లా అధ్యక్షులు ప్రసాద్, శివరాంరెడ్డి, వెంకటేశ్వరరావు, శ్రీరాములు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొనడం జరిగింది.
అతి త్వరలో శక్తి కేంద్రాల మీటింగు మరియు మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మండల కార్యవర్గ మీటింగు మరియు 6 మండలాలకు సంబంధించినటువంటి మండలాధ్యక్షుల కార్యవర్గాన్ని అంతా కూడా ఈ యొక్క పార్టీ ఆఫీస్ కాడ సమావేశం ఏర్పాటు చేసి అతి త్వరలో ఏదో ఒక పెద్ద నాయకుడు మన భారతీయ జనతా పార్టీ నుంచి ఈ సమావేశానికి వారు హాజరు కావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం కేవలం ఈ నెలాఖరులోపుగా అన్ని కమిటీలను పూర్తి చేసుకొని అవకాశాన్ని కూడా కల్పిస్తామని చెప్పారు. అందులో రేపు రాబోయే పంచాయతీ బోర్డు ఎలక్షన్లకు కూడా సంసిద్ధం కావడానికి ప్రతి గ్రామంలో ఒక మచ్చలేని నాయకుడిని తయారు చేసుకొని మనం ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈరోజు మా సీనియర్ నాయకుడు శివరామరెడ్డి గారు కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు అనుకుంటాను. వారిని సత్కరించుకుంటూ వారిని నాలుగు మాటలు ఏవైనా కిసాన్ గురించి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు శివరాం రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడిని. నేను రైతులకు గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు వరి చాలా మొన్న వానకు చాలా భంగం అయిపోయింది. వాళ్ళకు గిట్టుబాటు ధర కావాలని కోరుతున్నాను.
బనగానపల్లె టౌన్ అధ్యక్షుడిగా మా నారాయణ గారు, ఇంటి పేరు నాకు తెలియదు, ఉప్పర వెంకటనారాయణ గారు విద్యావంతుడు.
ఉప్పర వెంకటనారాయణ.
వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క బనగానపల్లె టౌన్లో 21 వార్డులకు కూడా ఖచ్చితంగా ఒక్కొక్క వార్డుకు 10 మంది లెక్క ప్రకారము వీరు మరియు మన అర్బన్ మండలాధ్యక్షుడు యాదగిరి గారు కలిసి బనగానపల్లె మండలంలో సమస్యలు ఏవైనా ఉన్నా పార్టీ దృష్టికి, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి మినిస్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కరికి వారి వారికి లబ్ధి చేకూర్చాలని కోరుకుంటూ, జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారి ఆదేశానుసారం ప్రకారం ఈరోజు నారాయణ గారిని, ఉప్పారి వెంకట నారాయణ గారిని టౌన్ అధ్యక్షుడిగా చేస్తూ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.